హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం కాకినాడ దగ్గర చిన్న గ్రామానికి రైస్ మిల్ ఇచ్చాం. సార్ మన దగ్గర ఇది రబ్బర్ షెల్లర్ ఎలా తీసుకున్నారో ఒకసారి దాని గురించి, రాజమండ్రిలో దొరుకుతాయని ఎలా తెలుసు, కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్, మీ పేరేం పేరండి?
నా పేరు వీర్రాజు.
వీర్రాజు గారు, మీకు ఈ రబ్బర్ షెల్లర్ రాజమండ్రిలో దొరుకుతాయని ఎలా తెలుసండి?
ఏమంటే సెల్లో చూసి తెలుసుకున్నాను.
అంటే సెల్ ఫోన్లో యూట్యూబ్లో చూసి వచ్చి డైరెక్ట్ వచ్చారండి, లేదంటే బుక్ చేశారండి?
యూట్యూబ్లో చూసి
నేను ఆన్లైన్ సెల్లో చూసే అంటే షోరూమ్కి వచ్చారండి, వచ్చి చూసుకున్నారండి.
డై డైరెక్ట్ వచ్చాం, షోరూమ్కి వచ్చాం, చూసుకున్నాం.
ఆహా. ఇప్పుడు మేము తీసుకొచ్చి బిగించాం కదండి, మీకు దీన్ని బిగించడం, దీని ఆపరేటింగ్ అంటే ఎలా ఉందండి?
బాగుందా,
బాగానే ఉందండి. అంటే ఈజీగా ఆపరేట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఇప్పుడు మనం ధాన్యం అలాగే ముడి బియ్యం రెండు రకాల రైస్ ఆడాం కదా, ఇందులో ఎలా వచ్చిందండి? డెమో వేసాం కదా, ఏమేమి ఆడామండి మనం?
బాగానే వచ్చాయండి. ముడి బియ్యంని మామూలుగా పాలిష్ రైస్.
ముడి బియ్యం, పాలిష్ రైస్ ఆడాము, రెండు బాగానే వచ్చింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ముడి బియ్యం అనమాట. అలాగే మనం పాలిష్ బియ్యం కూడా ఆడాం. సార్కి అయితే రెండు రకాలు బాగా వచ్చినాయి అని చెప్పడం జరిగింది. ఆయన పండించిన ధాన్యాన్ని ఇలా రైస్గా మార్చుకుని కస్టమర్లకు ఆడాలనే ఉద్దేశంతో మన దగ్గర ఈ రైస్ మిల్ తీసుకోవడం జరిగింది. ఇలా మీరు కూడా ఎలాంటి మిషనరీ తీసుకోవాలనుకున్నా స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం కాకినాడ దగ్గర చిన్న గ్రామానికి రైస్ మిల్ ఇచ్చాం. సార్ మన దగ్గర ఇది రబ్బర్ షెల్లర్ ఎలా తీసుకున్నారో ఒకసారి దాని గురించి, రాజమండ్రిలో దొరుకుతాయని ఎలా తెలుసు, కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్, మీ పేరేం పేరండి?
నా పేరు వీర్రాజు.
వీర్రాజు గారు, మీకు ఈ రబ్బర్ షెల్లర్ రాజమండ్రిలో దొరుకుతాయని ఎలా తెలుసండి?
ఏమంటే సెల్లో చూసి తెలుసుకున్నాను.
అంటే సెల్ ఫోన్లో యూట్యూబ్లో చూసి వచ్చి డైరెక్ట్ వచ్చారండి, లేదంటే బుక్ చేశారండి?
యూట్యూబ్లో చూసి
నేను ఆన్లైన్ సెల్లో చూసే అంటే షోరూమ్కి వచ్చారండి, వచ్చి చూసుకున్నారండి.
డై డైరెక్ట్ వచ్చాం, షోరూమ్కి వచ్చాం, చూసుకున్నాం.
ఆహా. ఇప్పుడు మేము తీసుకొచ్చి బిగించాం కదండి, మీకు దీన్ని బిగించడం, దీని ఆపరేటింగ్ అంటే ఎలా ఉందండి?
బాగుందా,
బాగానే ఉందండి. అంటే ఈజీగా ఆపరేట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఇప్పుడు మనం ధాన్యం అలాగే ముడి బియ్యం రెండు రకాల రైస్ ఆడాం కదా, ఇందులో ఎలా వచ్చిందండి? డెమో వేసాం కదా, ఏమేమి ఆడామండి మనం?
బాగానే వచ్చాయండి. ముడి బియ్యంని మామూలుగా పాలిష్ రైస్.
ముడి బియ్యం, పాలిష్ రైస్ ఆడాము, రెండు బాగానే వచ్చింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ముడి బియ్యం అనమాట. అలాగే మనం పాలిష్ బియ్యం కూడా ఆడాం. సార్కి అయితే రెండు రకాలు బాగా వచ్చినాయి అని చెప్పడం జరిగింది. ఆయన పండించిన ధాన్యాన్ని ఇలా రైస్గా మార్చుకుని కస్టమర్లకు ఆడాలనే ఉద్దేశంతో మన దగ్గర ఈ రైస్ మిల్ తీసుకోవడం జరిగింది. ఇలా మీరు కూడా ఎలాంటి మిషనరీ తీసుకోవాలనుకున్నా స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి.